హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మంచి పూర్తి అయితే కోరుకుంటున్నాము. ఈ అక్టోబర్ నెలలో దొరికే పళ్ళు అయితే చూపిస్తాము. ఆ పళ్ళు అయితే ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది మీకు అయితే చూపిస్తాం అనమాట. మా ఒడియా భాషలో అయితే lolori pallu అంటాం, తెలుగులో ఏమంటారో మీరైతే కామెంట్ చేయండి. మన గణేష్ తర్వాత నరేష్, మన గోపి అయితే రాలేదు, దానికోసం ఈరోజు మా తమ్ముడిని అయితే తీసుకెళ్తాము. ఇప్పుడైతే మన పళ్ళు తీసుకోవడానికి అయితే వెళ్దాము.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పళ్ళు కోసుకోవడానికి వెళ్తున్నాము. అక్కడ వెళ్ళిన తర్వాత పళ్ళు ఏ విధంగా ఉంటాయో మీకు చూపెడతాము. ఇప్పుడైతే మనం వెళ్దాం రండి.
ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో చింత చెట్లు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. ఆకు అయితే సగం రాలిపోయాయి అనమాట. ఆకులు రాలిపోయి ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి చూడండి. చాలా మంచిగా ఉన్నాయి. ఇక్కడ మంచి గాలి కూడా తగులుతుంది. శేఖరు, ఎంత దూరం రా?
అన్యా అన్యా ఉంటుందేమో ఒక 2 కిలోమీటర్లు.
అంత దూరమా? ఈ కాలువ దారి వెళ్ళాలా?
ఈ కాలువ గుంటానే వెళ్ళాలి.
చూడండి, మా ముందు కొండలు అయితే ఎంత మంచిగా కనిపిస్తున్నాయి. పొలాలు కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడండి. చూడండి, అటువైపు అయితే కొండలు అయితే ఉన్నాయి. ఆ కొండలు ఏ విధంగా కనిపిస్తున్నాయి చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే మా పెద్దమ్మ అయితే బట్టలు అయితే ఉతుకుతుంది చూడండి. ఇదిగో, ఇది మా పెద్దమ్మ అనమాట. బట్టలు అయితే ఇదిగో ఇక్కడైతే ఉతుకుతున్నారు. బుడాయ్ కాదు ఇట్లు. ఫ్రెండ్స్ చూడండి, పొలాలు ఎంత మంచిగా కనిపిస్తున్నాయి. మీకు చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఈ చెట్లు అయితే జీరకళ్ళు చెట్లు అనమాట. ఏ విధంగా ఉన్నాయి చెట్లు కూడా మంచి లైన్గా అయితే వేస్తున్నారు. ఇటువైపు కూడా పొలాలు అయితే ఉన్నాయి. కాఫీ తోట అయితే ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట చూడండి. పళ్ళు కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇదిగో ఎంత మంచిగా ఉన్నాయి పళ్ళు. పండిన ఉన్నాయా?
ఇక్కడ ఉన్నాయి అన్యా, రా.
అదిగో ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, పళ్ళు అయితే ఈ విధంగా అయితే పండుతాయి అనమాట. ఇంకా కొన్ని పండలేదు, కొన్ని అయితే పండిపోతున్నాయి. మిరియాలు కూడా ఉన్నాయన్నమాట, మీకు చూపిస్తాము.
కాపు కాసింది. ఇదిగో నీ ఇక్కడ ఉన్నాయి మీరు.
ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, మిరియాలు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా, మిరియాల ఆకు వచ్చి ఇదిగో ఈ విధంగా అయితే ఉంటాయి. ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో బొబ్బర్లు అయితే ఇక్కడ చాలా ఉన్నాయి. ఇదిగో ఒరే కొన్ని పండిపోతున్నాయి రా. ఇదిగో ఫ్రెండ్స్, ఇవైతే పండిపోయి వచ్చాయి చూడండి.
మనం పండగ చేసుకుంటే బాగునేమో అన్యా, ఇక్కడ వచ్చి తీసుకుని వెళ్ళాల్సిందే.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే పళ్ళున్న ప్లేస్కి అయితే వచ్చాము. ఇప్పుడైతే పళ్ళు అయితే తీసుకుందాము. పళ్ళు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి చూస్తున్నారా. ఇవి అయితే పండిపోయినాయి అనమాట. ఇవి పండితే ఇలా అయితే ఉంటాయి. కొన్ని బ్లాక్లు ఉంటాయి, కొన్ని అయితే ఇగో ఈ కలర్ అయితే కనిపిస్తుంటాయి అనమాట. లోపల అయితే పిక్ అయితే ఉంటుంది, మీకు చూపిస్తాను చూడండి. ఇగో పిక్ అయితే ఇదిగో ఈ విధంగా అయితే ఉంటుంది.
అన్యా ఇక్కడ ఉన్నాయి అన్యా, ఇదిగో పైన ఉన్నాయి.
చూడు అటు ఉన్నాయా
అందలేకపోతుందంట, నాకన్నా హైట్గా ఉన్నాయి అవి.
పళ్ళు అయితే ఇలా అయితే ఉంటాయి. ఫ్రెండ్స్ ఈ పళ్ళు కూడా తీసుకుందాము. అందలేకపోతున్నాను, కొద్దిగా పొడవున్నాయి, కిందన పడిపోతున్నాయి ఎక్కువ పండిపోయి. శేఖరు తీసుకుందా.
అన్యా అన్యా
కొన్ని అయితే పండలేదు, ఇవి పచ్చిగా ఉన్నాయి. ఇవి పచ్చి వదిలేసి మనం పండినవి అయితే తీసుకుందాము. ఎక్కువ పండిపోతే పడిపోతాయి. చాలా పడిపోయినాయి శేఖర్ కింద.
అవునన్నయ్య, ఇదిగో నేను ఇవే సగం సగం తీసాను చూడు, ఇదిగో.
పడిపోయినాయి, చాలా పడిపోయినాయి. మనం ఇప్పుడు చెట్టు మీద అయితే ఎక్కుతాము. చెట్టు పైగా అయితే చాలా ఉన్నాయి, అవి కూడా తెంపుకుందాము. ఇవి ఎక్కువ పండిపోయి దానివల్ల ఈ విధంగా బ్లాక్ అయితే కనిపిస్తున్నాయి. లేకపోతే ఇగో ఇలా రెడ్గా అయితే కనిపిస్తాయి అనమాట పండుతో. ఇవి ఎక్కువ పండిపోయాయి అనమాట, కిందన పడిపోవాల్సింది. ఎక్కువ పండిపోయిన వల్ల ఈ విధంగా కర్రీగా అయితే మారిపోతాయి.
ఇప్పుడు పండిందా? పండింది వదిలేసి.
ఫ్రెండ్స్ మేము కోసుకున్న పళ్ళు అయితే ఇదిగో.
ఇంతసేపు కోసిన పళ్ళు అయితే ఇన్ని అయితే కోసుకున్నాం అనమాట.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము తెచ్చిన పళ్ళు తొక్క తీసి కడగాలి. ఇప్పుడైతే కడుగుతున్నాం. ఇదిగో
కడిగిన తర్వాత అయితే పిక్కలు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి అనమాట.
ఫ్రెండ్స్ కడిగిన తర్వాత పిక్కలు ఈ విధంగా ఉంటాయి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే పళ్ళు కడగడం అయిపోయింది. కడిగితే ఇదిగో ఈ విధంగా ఉంటుంది పళ్ళు, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే ఇది తీసుకెళ్ళి మనం వేపుకొని తిందాం. ఇది ఎలా వేపుతారో చూపెడతాం ఇప్పుడు.
ఒక పొర్ర అయితే ఉంటుంది అనమాట. ఈ పొర్ర కూడా తీయాలి. ఏ విధంగా తీస్తామో మీకు అయితే చూపిస్తాము. శేఖర్ ఇక్కడ కలపకురా, వేరే పెట్టు.
పక్కన చెట్టు వచ్చేస్తున్నాయి.
మనము ఇదిగో రాయితో ఈ విధంగా అయితే మనం తీయాలి పొర్ర. ఈ విధంగా కొడితే మనకి ఇదిగో ఈ విధంగా పగులు అయితే వస్తుంది అనమాట. చూడండి, ఇదిగో ఈ విధంగా అయితే తీయాలి. చూస్తున్నారా? ఇదైతే పై పొర్ర అనమాట. ఇది ఈ విధంగా అయితే ఉంటుంది. లోపల ఇదిగో ఈ విధంగా అయితే ఉంటుంది పిక్క. మీకు తెల్ల కనిపిస్తుంది కదా, ఇదైతే పిక్క అనమాట. శేఖరు ఎప్పుడైనా ఈ పళ్ళు తిన్నా లేదా?
అన్నయ్య లేదని ఒక్కసారి కూడా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే కళాయి పొయ్యి మీద పెడదాము. కాసేపు వేడైన తర్వాత పిక్కలు వేసుకోవాలి.
ఫ్రెండ్స్ ఇప్పుడు lolori పిక్కలను అయితే వేపుకుందాము. అన్నయ్య మాడిపోతున్నాయేమో కలుపు.
లేదురా, ఇప్పుడు వేసాం కదా మాడవు, కానీ ఇలా కలుపుతుండాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారా, పిక్కలు అయితే ఈ విధంగా అయితే ఏగుతాయి అనమాట. ఇగో ఇలాగా అయితే ఏగుతాయి. ఫ్రెండ్స్ చూస్తారా, ఇప్పుడైతే సగం ఏగాయి. ఇదిగో
ఫ్రెండ్స్, ఈ పిక్కలు మీరు తినున్నారా లేదా కామెంట్ చేయండి మాకు. నేను ఇంకా ఎలాగా ఉంటుంది అనుకున్నాను నేను, ఇది మేము తినడానికి కొత్త, మాకు టేస్ట్ బాగానే ఉంది. తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది. మా ఫ్రెండ్ చూసారు కదా ఎలా తినేస్తున్నాడు ఒక్కడే. సరే కొంచెం మెల్లగా తినరా, ఎందుకు అంత వేగంగా తినేస్తున్నావు నువ్వు?
బాగున్నాయిరా, అందుకు ఫాస్ట్గా తింటున్నాను.
మనం అంత బాగున్నాయి కదా. నేను ఇంకా టేస్ట్ ఎలాగుంటుంది అనుకున్నాను, కానీ ఇంత బాగుంటుంది అనుకోలేదు నేను.
నేను ఇంకా ఈ పిక్కలు తింటారో తిన్నారో అనుకున్నాను, కానీ టేస్ట్ మాత్రం బాగుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను తింటున్నాను, ఎలా ఉందో తిన్న తర్వాత అయితే చెప్తాను. మన శేఖరు మా తమ్ముడు అయితే తిని బాగుంది అన్నారు. ఇప్పుడైతే నేనైతే ట్రై చేస్తున్నాను ఎలా ఉంటుందో. ఇదిగో ఒకటి తీసుకున్నాను. లోపల అయితే ఇదిగో ఈ విధంగా అయితే ఉంది. నిజంగా ఇంత బాగున్నాయిరా,
చాలా బాగున్నాయండి ఇవి.
బాగుంది కాబట్టి మీరు మొత్తం తినేసారు కదరా, కొద్దిగా ఉంచారు. టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకైతే మంచిగా నచ్చాయి. నేను ఇంత టేస్ట్ ఉంటా అనేసి నేనైతే అనుకోలేదు, చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ఈ విధంగా ఈ పిక్కలు ఇలా ఏపీసి తిని ఉంటే కామెంట్ చేయండి, చాలా బాగున్నాయి. ఈ వీడియో ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే మా Araku tribal boys YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.